karimnagar నగరపాలక సంస్థ చరిత్రలోని గత 5 సంవత్సరాల కాలంలో మున్సిపల్ సాధారణ నిధులతో 200 కోట్ల రూపాయలతో నగర అభివృద్ధి చేపట్టడం జరిగిందని మేయర్ సునీల్ రావు అన్నారు. నేడు 34 డివిజన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా డివిజన్ కి చేరుకున్న మేయర్కు డివిజన్ వాసులు ఘనంగా స్వాగతం పలికి శాలువాతో సత్కరించారు. అనంతరం డివిజన్లో మున్సిపల్ సాధారణ నిధులు సుమారు 74 లక్షల రూపాయలు వెచ్చించి SWG pipeline CC road నిర్మాణానికి స్థానిక డివిజన్ కార్పొరేటర్ షాకిర్ అంజుమ్ బర్కత్ అలీతో కలిసి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మేయర్ సునీల్ రావు మాట్లాడుతూ ఈ డివిజన్లో చాలా పురాతన కాలంలో నిర్మించిన డ్రైనేజీ శిథిలావస్థకు చేరుకుందని, ప్రజలకు అసౌకర్యం కలగకుండా నూతనంగా SWG pipeline CC road నిర్మాణం చేపట్టనున్నట్లు తెలిపారు. నగరపాలక సంస్థ పరిధిలో ఆయా డివిజన్లలో నెలకొన్న సమస్యల పట్ల కార్పొరేటర్లు మా దృష్టికి తీసుకువచ్చిన వెంటనే ప్రజల సమస్యలను తీర్చేందుకు కృషి చేశామన్నారు. అదేవిధంగా మున్సిపల్ సాధారణ నిధులతో పాటు సీఎం అష్యూరెన్స్ అమృత పథకం, స్మార్ట్ సిటీ నిధులు, పట్టణ ప్రగతి నిధులు, 15వ ఫైనాన్స్ కమిషన్ నిధులు, ఎస్సీ సప్లా నిధులతో కలిపి సుమారు 1400 కోట్ల రూపాయలతో నగరాన్ని అభివృద్ధి చేసినట్లు వారు తెలిపారు. అదేవిధంగా నగరపాలక సంస్థ పరిధిలోని నిర్మించినటువంటి పలు ప్రాజెక్టులను ఈ నెల 20 తారీఖు నుంచి 24వ తారీఖు వరకు ప్రారంభించనున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మేయర్ సునీల్ రావుతో పాటు డివిజన్ కార్పొరేటర్ షాకిర్ అంజుమ్ బర్కత్ అలీ, 54వ డివిజన్ కార్పొరేటర్ అథిన్, నాయకులు ఉయ్యాల శ్రీనివాస్, కరీం అహ్మద్, మున్సిపల్ అధికారులు మరియు డివిజన్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇదే విధంగా చాలా డివిజన్లలో కూడా ఈ రోడ్స్ వెడల్పోయే కార్యక్రమంలో భాగంగా ఎస్డబ్ల్యూజీ పైప్ లైన్ వేసుకొని మరి ప్రజలకు దుర్వాసన లేకుండా, దోమల బాధ లేకుండా, పందుల బాధ లేకుండా, ఎలాంటి సమస్యలు లేకుండా ఉండేందుకు చాలా డివిజన్లో కూడా ఈ కార్యక్రమాలు తీసుకున్నాం. ఇప్పటికీ నా నగరంలో general fund, municipal general fund నుంచి దాదాపుగా గత 4.5 గత 5 సంవత్సరాల లోపల దాదాపు 200 కోట్ల రూపాయల పనులు చేసినాం. అంటే ఇది నగరపాలక సంస్థలో ఒక చరిత్ర. గతంలో నగరపాలక సంస్థ ద్వారా సాధారణ నిధుల నుంచి పనులు చేయాలంటే అధికారులు కానీ, కార్పొరేటర్స్ కానీ, కాంట్రాక్టర్స్ కానీ ఇబ్బంది పడేవాళ్ళు. ఈరోజు మేము చాలా ఉదారంగా ప్రజలు ఎక్కడ సమస్య ఉంటే అక్కడ కార్పొరేటర్ తీసుకొచ్చిన వెంటనే ప్రజల నుంచి వచ్చిన సమస్యను వెంటనే మరి పరిష్కరించాలనుకుని ఈ సాధారణ నిధులతో 200 కోట్ల పనిచేసినాం. దీనికి అదనంగా సీఎం అసూరెన్స్ కావచ్చు, దీనికి అదనంగా మన అమృత నిధులు కావచ్చు, దీనికి అదనంగా స్మార్ట్ సిటీ నిధులు కావచ్చు, పట్టణ ప్రగతి నిధులు కావచ్చు, 15th finance నిధులు కావచ్చు, ఎస్సీ సబ్లాన్ నిధులు కావచ్చు, అనేక రకాల నిధులు దాదాపుగా 1300-1400 కోట్ల రూపాయలతోటి ఈరోజు పనులు చేయడం వల్ల karimnagar నగరం యొక్క రూపురేఖలు మారిన పరిస్థితి ఈరోజు కనబడుతూ ఉంది. గతంలో ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ నుంచి గోదావరికి రావాలంటే రోడ్డు చాలా నానా అవస్థలు పడే పరిస్థితి. అటువంటి రోడ్డును ఈరోజు బ్రహ్మాండంగా రోడ్డు వేసుకున్నాము. గోదాం నుంచి బైపాస్ రోడ్డు వరకు కూడా బ్రహ్మాండంగా రోడ్డు వేసుకున్నాం.